ఇప్పుడు పాపం ఎప్పుడైతే ఈ భూమిలో ప్రవేశించిందో నేరం అనేది ప్రవేశించింది. అసలు ఆదాము అవ్వని చూసినప్పుడు ఎంత ప్రేమించాడు? అసలు బెస్ట్ కపుల్ వాళ్ళు కదా. పాపము లేకుండా ఒకరినొకరు ప్రేమించుకోగలిగిన వారు వారే కదా ఫస్ట్. కానీ ఎప్పుడైతే పాపము ప్రవేశించిందో ఏమంటున్నాడు వెంటనే చూడండి, నీవిచ్చిన ఈ స్త్రీ నేరం మోపుతున్నాడు. ఆమె ఏమంటుంది? ఆ సర్పము నాకు ఇస్తే నేరం మోపుతుంది. Never taking accountability. ఒక వ్యక్తికి నిజమైన పశ్చాత్తాపం అన్నప్పుడు, ప్రభువా నేను పాపిని అని ఒప్పుకుంటాం, నేను పాపిని అని ఒప్పుకుంటా. ఈరోజు సంఘం ఎలా అయిపోయిందంటే, నేను పాపిని ప్రభా, నేను పాపిని ప్రభా, నేను పాపిని. ఏ పాపం చేసా ఒప్పుకుంటా? నేను ఎప్పుడు చేశా, నేను ఎప్పుడు చేశాను అంటున్నావు. మరి పాపిని ప్రభా అని ఎందుకు ప్రార్థన చేస్తున్నావు? నీ తప్పేదో నువ్వు ఎరుగుతనే కానీ నీలో పశ్చాత్తాపం లేదు. తప్పిపోయిన కుమారుడు తన తండ్రి దగ్గరికి తిరిగి వస్తాన ముందే తన హృదయంలో నిర్ణయించుకున్నాడంట. ఈరోజు ఎంతమంది మన స్థితి ఏంటో మన హృదయంలో నిర్ణయించుకోగలుగుతున్నాం? నేను ఎవరిని, నా స్థితి ఏంటి, నా బ్రతుకు ఏంటి, అరే నేను చేసిన తప్పులు ఏంటి, నేను ప్రభు దగ్గరకు వచ్చి ఏ రీతిగా నిలబడాలి? ఎందుకంటే తప్పిపోయిన కుమారుడు తండ్రి దగ్గర తిరిగి వచ్చినప్పటికీ తండ్రి దూరం నుండి చూసి కుమారుడి దగ్గర పరిగెత్తి తన మెడ మీద పడి కౌగులించుకుని ముద్దు పెట్టి హత్తుకున్నాడు. కుమారుడు దాన్ని బట్టి సరేలే నాన్న కాంప్రమైజ్ అయిపోయలే పద అట్లే వెళ్ళిపోతానులే అనుకోలే. తండ్రి నీకు విరోధంగా, పరలోకానికి విరోధంగా, నీకు విరోధంగా నేనేం చేశానో పాపం చేశాను. అంత మాత్రం కాదు, నీ కుమారుడిగా పిలవడటానికి నేను తగినోడిని కాదయ్యా, నీ దాసుడుగా ఉంటాను. కానీ నాన్న చూపిస్తున్నాడు, నువ్వు నా కొడుకువే, ఇదిగో నీకు అధికారపు ఉంగరాన్ని ఇస్తున్నా. ఎందుకంటే ఉంగరం ఎప్పుడైనా సాదృశ్యం అధికారానికి. మనం అదే చూస్తాము, బైబిల్ అనేక సార్లు చూస్తాము. జెరుబ్బాబెలు కూడా దేవుడు అంటాడు, you'll be my ring finger, నువ్వు అధికారము, నీకు అధికారం ఇస్తున్నా. అదే రీతికి చూసినప్పుడు అక్కడ తండ్రి ఒక వస్త్రాన్ని, పై వస్త్రాన్ని ధరింపజేస్తాం, పాత జోళ్ళు ఇస్తాం. పాత జోళ్ళు చూసినప్పుడు it is rights, హక్కులు. పాత జోళ్ళు ఇచ్చినప్పుడు తండ్రి చూపిస్తున్నాడు, ఇదిగో నీకు హక్కుని నీకు ఇచ్చా. ఉంగరాన్ని ఇచ్చినప్పుడు నీకు అధికారాన్ని ఇచ్చా. నీకు వస్త్రాన్ని వేసినప్పుడు నీకు నీతి అనే వస్త్రము. ఈరోజు మనకి ఎంతమంది క్రీస్తు అధికారం కలిగి ఉన్నాం, క్రీస్తు ద్వారంగా హక్కు కలిగి ఉన్నాం. తండ్రి కృపా సింహాసనం దగ్గరికి ధైర్యంగా మన అవసరతల నిమిత్తమై ధైర్యంగా రావచ్చంట. కానీ ఈరోజు చాలామంది ఇంకా గిల్ట్, అపరాధ భావము, దోషపు మనసు. బైబిల్ తెలియజేయబడుతుందండి, అతిక్రమలు దాచినవాడు వర్ధిల్లడు, కానీ ఒప్పుకున్నవాడు ప్రభు కనికరాన్ని పొందుకుంటాడు. బైబిల్ ఇంకా వచనాలు చూస్తున్నప్పుడు గలతీయులకు రాసిన పత్రిక 6:4 నుండి 5 వరకు చూస్తే, ప్రతి ఒక్కడు తమ తాము పనికి పరీక్షించుకొనే, let each one examine his own work and let him have rejoicing of himself. తను చేసిన పని ఏంటో చూసి పరీక్షించుకుని తను చేసిన దానికి ఒక సంతోషం ఉండనే. ఒక మాట మిమ్మల్ని అడుగుతున్నానండి, మీ జీవితంలో ఏదైనా మీరు చేసింది చూసి అబ్బా బాగుంది అని అనుకున్నారా? నేను ఏదైనా మంచిగా చేశానో నాకు తెలుసు అన్నవారు ఉంటే చేతులు ఎత్తుతారా ఒకసారి? ఏంటండి ఇది?
ఒక చిన్న బొమ్మ కూడా గీయలేదా? ఒక వంట కూడా వండలేదా? ఒక చిన్న పని కూడా చేయలేదా? అబ్బా ఇది బాగుంది, నాకు నచ్చింది అన్నవారు వంట చేతులు ఎత్తుతారు యథార్థంగా? అబ్బా కొన్ని చేతులు ఉన్నాయి. అంటే ఇది ఫస్ట్ టైం జీవితంలో చాలామంది ముందుకు వెళ్ళలేకపోతానికి కారణాలు ఏంటని చూసినప్పుడు బైబిల్ నుండి చూస్తున్నాము. అదే టైంలో లోకల్ సైకాలజిస్ట్ అడ్వైస్ ఇచ్చినప్పుడు కూడా ఒక మనిషి ఏదైనా కొత్తగా చేయాలంటే మొదటగా చేసిన దానికి తృప్తి ఉండాలంట. చేసిన దానికి నేను చేయగలను అని ఒక కాన్ఫిడెన్స్ ఉండాలంట. ఎవరికో నచ్చింది కాదు. ఈరోజు ఎవరన్నా అడిగేస్తే ఇది ఎలా ఉంది అని పక్కన అడుగుతాడు. పిల్లల దగ్గర ఉండి అలాగనే అడుగుతారు. కానీ సైకాలజిస్ట్ అంటారు, నీ ఒపీనియన్ చెప్తాం కాదు, నీకు నచ్చిందా అని అడుగు అని అన్నారు. నాకు నచ్చిందా అని అడగాలంట, నీకు నచ్చిందా కాదు. నాకు నచ్చితే చాలు, నీకు నచ్చక్కర్లే. నేను వండింది నేను తినగలుగుతా చాలు, నువ్వు తినకపోయినా పర్వాలే, అంతే కదా. కొంతమంది చూడండి, వారు తినరంట, పక్క వాళ్ళందరూ తినాలంట. కొంతమంది చూడండి, వండింది మీరు తినరు, నేను తిన్నాం. వారు తినగలిగిన రోజున అది బ్రహ్మాండమైన వంటంట. You see the problem. ఈరోజు చూడండి, మనుషుడికి సంతృప్తి లేదు. ఇంకా మాటలు చెప్పాలంటే సాధించాలన్న మనసే లేదు. అందుకని జీవితంలో ఏ ఒక్క అడుగు ముందుకు తీయలేకపోతున్నాడు. బైబిల్లో చూసినప్పుడు హెబ్రీయులకు రాసిన పత్రిక 4:13 చూసినప్పుడు ప్రతి ఒక్కడు, everybody will be held accountable, లెక్కప్ప చెప్పాలంట. వారి క్రియలకి, వారి జీవితాన్ని బట్టి, వారి దేహంలో జరిగించిన కార్యాలు బట్టి లెక్కప్ప చెప్పాలనేది దేవుని వాక్యం తెలియజేస్తుంది. దేవుని వాక్యం చూసినప్పుడు ఇంకా మనుషుడు ముందుకు వెళ్ళలేకపోతున్నాడు. కారణాలు ఏంటి? ఒకటి, వాయిదాలు వేస్తాం. రెండోది, అకౌంటబిలిటీ లేదు, నేరాలు మోపుతాం. మూడోది చూసినప్పుడు భయం అంట. ఏదైనా చేయరా అంటే భయం, పాడరా అంటే భయం. కొంతమంది చూడండి, బ్రహ్మాండమైన తలాంత ఉంటుంది, పాడు నోరు తెరువు అని చెప్పి ఏమంటారు, భయం వేస్తుంది. ఈరోజు చాలామంది భయాలతో బ్రతుకుతూ, భయాలు అనేటప్పుడు మరలా మూడు రకాల భయం అంటారండి. మామూలుగా మూడు రకాల భయం అంటారు. ఒకటి, గతం గురించిన భయం, నిన్న జరిగిన సంఘటన, నిన్న నీకు జరిగి ఉండకపోవచ్చు, ఎవరికో జరిగిన వార్త నీ విని నీకు భయం. గతం గురించిన భయం. ఏదైనా చేయాలంటే షాక్ కొడుతుందేమో, మామూలుగా ప్లగ్ పెట్టమని చెప్పి ఎవరన్నా కొంతమందిని, అయ్యి బాబాయ్ షాక్ కొడుతుందేమో, ఏ ప్లగ్ పెడతా కూడా షాక్ కొడుతుందా అంటే నువ్వు పట్టే విధానం సరిలేదా, లేకపోతే ఏంటి నీ తలంపు? కొంతమంది కొన్ని చేయాలంటే స్టవ్ ఆన్ చేయాలంటే కొంతమంది చూడాలి ఎంత భయమో, ఇట్లా ఆన్ చేస్తారంట. ఏ దగ్గర నిలబడి ఆన్ చేస్తే భయమా, పేలిపోతుంది, ఇల్లు పేలిపోతుంది. కొంతమందికి భయాలు చూడాలి ఎలాగుంటాయో. గతంలో ఏదో సగం వార్తని, సగం కార్యాలని, లేకపోతే గతంలో ఎవరికో ఏదో కీడు జరిగిందని. కొంతమంది చూడండి, బండి నడుపు అంటే భయం, ఎందుకు యాక్సిడెంట్ అయిపోతుందేమో. నువ్వు యాక్సిడెంట్ అంటే యాక్సిడెంట్ అవ్వకుండా వేరేం అవ్వదు, యాక్సిడెంట్ అవుతుంది తప్పకుండా. ఒరే భయము. కొంతమంది పిల్లలు చూడండి, సైకిల్ తొక్కేటప్పుడు తుర్ర తొక్కుతాడు, పడతాడు, పడిన తర్వాత ఏం చేస్తాడు, మరలా లెగిస్తాడు, మళ్ళీ దులుపుకుంటాడు, ఎక్కి మరలా తొక్కుని పోతూనే ఉంటాడు. కానీ కొంతమందికి జీవితంలో పడతామనేది గ్యారంటీడ్. బైబిల్లో కూడా నువ్వు పడవనేది లేదు. నీతిమంతుడు 7 మార్లు పడినను అది నీతిమంతుడు, పడవని కాదు. చూసి బైబిల్లో దేవుడు నిన్ను కాపాడుతాడని ఉంది, కానీ నువ్వు షూర్గా పడకుండా ఉంటావు అనేది లేదు. కావలిచ్చేది దేవుడు. కొన్నిసార్లు దేవుడు ఎక్స్పీరియన్స్ పెట్టి భయం ద్వారా, అంటే దెబ్బ ద్వారంగా మనిషి పాఠాలు నేర్చుకోవచ్చు మనుషుడు. ఆ పాఠాలు నేర్చుకునేటప్పుడు దేవుడి స్తోత్రం చెప్పి ముందుకు పోతా ఉండు.